మదనపల్లెలో నేచర్ వ్యాలీలో ప్రీమియం విల్లా ప్లాట్ ఓనర్ కావడానికి కింది నెంబర్లను సంప్రదించండి.
సుమన్ టీవీ వాళ్ళకి నమస్కారం అండి. నేను కువైట్కి వచ్చి 3 నెలలు అవుతుంది. నా పేరు నాగవేణి. మాది అన్నమయ్య జిల్లా ములకలచెరువు మండలం అనాంచెరుపల్లి గ్రామము, పోకనాటివారిపల్లి అండి. నేను 3 నెలలు అవుతుంది కువైట్కి వచ్చి. నాకు ఎడమ చెయ్యి, ఎడం కాలు, ఎదురొమ్ము, ఎడమ చెయ్యి ఎడం కాలు ఏం పని చేయలేదు. ఎదురొమ్మంత నొప్పి, మెటికలు ఎక్కల్లా దిగల్లా చేయలేకపోతున్నా పని. ఇక్కడ నాకు తిండి సక్రంగా లేదు. పని చేస్తానే ఉండాల. తిండి తిండి వంట రూమ్ లేకపోతే ఎందుకు వచ్చినావు ఎందుకు వచ్చినావు అంటారు. తినే పని లేదు. నా ఆరోగ్యం చాలా పాడైపోయింది. వీళ్ళకి పని చేస్తూనే ఉండాల. కిందకే రానియరు నన్ను. పైన పని చేస్తూనే ఉండాల. 5 ఫ్లోర్లు ఉంది, ఎక్కల్లా దిగల్లా. ఎక్కి దిగేటప్పుడు అదురుకు వచ్చేస్తుంది, పడిపోతాండా. సుమన్ టీవీ వాళ్ళు ఎట్లయినా చేరి నన్ను ఇంటికి తీసుకోండి, దయచేసి ఇండియాకి తీసుకోండి. మా ఇంటి ఆయనకు ఆరోగ్యం బాగాలేదు. నా పరిస్థితి సరిలేక కువైట్కి వచ్చిన. మా ఇంటి ఆయనకు 64 ఏండ్లు, ఆయనకు చాలా జబ్బులు ఉన్నాయి. ఎన్నెమ్మ కరిగిపోయింది, హార్ట్ ప్రాబ్లం ఉంది, అల్సర్ ఉంది, ఆస్మా ఉంది. అన్నిటికీ మందులు కొనాలా, తినాలా. అందుకని నేను కువైట్కి వచ్చిన. ఇక్కడ వస్తే నా ఆరోగ్యం పాడైపోయింది. Chandrababu sir, Lokesh sir, Pawan sir ఎట్లన్నా చేసి నన్ను ఇండియాకి తీసుకోండి సార్. ఇక్కడ మీరు తీసుకోకుండా నేను చచ్చిపోతాను సార్, నేను బతకను. నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది సార్. ఇక్కడ ఏం పని చేయలేకపోతుండా. అన్నం సక్రంగా లేరు, నిద్ర లేదు. దీని నొప్పులకు 2 గంటల సేపు పనుకుంటాము, అయినా కానీ మాకు నిద్ర లేదు సార్. నిద్ర లేదు, తిండి లేదు. నా ఆరోగ్యం చాలా పాడైపోయింది సార్. నన్ను ఎట్లన్నా సరే ఇండియాకి తీసుకోండి సార్, మీకు దండ పెడతాను. నేను అక్కడ వస్తే కూలోనాలు చేసుకుంటాను, కానీ ఇక్కడ ఉంటే నిజంగానే చచ్చిపోతాను. నా ప్రాణాల మీద ఆశ లేదు సార్. దయచేసి నన్ను తీసుకోండి సార్. సుమన్ టీవీ వాళ్ళు ఎట్లయినా కానీ నన్ను తీసుకుంటారని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో కూడా దొంగగా పెడుతున్నాను సార్. నాకు వైఫై ఉంది, నెట్ కూడా లేదు. ఒకసారి వస్తుంది, ఒకసారి అది. ఇంటికి కూడా ఫోన్ చేసేసారి ఇచ్చేసినాను. 4 రోజులు అవుతుంది, ఇంటికి కూడా మాట్లాడలేదు సార్. ఇంటి వాళ్ళకి ఏందని చెప్పాలంటే ఏజెంట్కి నా ఆరోగ్యం బాగలేదు, ఇట్లా నేను ఇంటికి వచ్చేయాలన్నా ఏం చేయాలంటే నేను ఆఫీస్ వాళ్ళకి అప్పచెప్పినానమ్మా, నాకు సంబంధం లేదు, 2 లక్షలు కడితే ఇంటికి తీసుకుంటాము, ఈ పొద్దుకు 2 లక్షలు కడితే రేపు టికెట్ వేసి ఇంటికి తీసుకుంటాము, లేకుంటే నాకు సంబంధం లేదు అంటున్నాడు ఆఫీస్ వాళ్ళు.
ఆఫీస్ వాళ్ళకి ఒప్పచెప్పేసిన నేను. ఆఫీస్ వాడు కువైట్ వాళ్ళకు 1000 రూపాయలకి అమ్మేసినాను, నాకు సంబంధం లేదు, ఏమన్నా చేసుకోమ్మా. ఆఫీస్ వాడు దయా దాక్షిణ్యం ఉండి టికెట్ వేస్తే ఇంటికి రా, లేకంటే నీ కర్మ నీకు, ఏమన్నా పడుకో, నాకు సంబంధం లేదు అంటున్నాడు సార్. మేము డబ్బులు కట్టే పరిస్థితుల్లో లేము సార్. దయచేసి నన్ను ఎట్లన్నా కానీ ఇంటికి తీసుకోండి, ఇండియాకి తీసుకోండి సార్. అదే సార్ నేను కోరుకునేది.
హలో, హాయ్, నమస్తే, welcome to Suman TV. నేను మీ విజయ్ కుమార్. ఈరోజు మనం తంబళ్ళపల్లి నియోజకవర్గం ములకలచెరువు మండలం నాయంచెరువుపల్లి పంచాయతీకి చెందినటువంటి పోకనేటి వారి పల్లెలో అయితే ఉన్నాం. ఇక్కడ అంటే ఒక కుటుంబానికి సంబంధించినటువంటి ఒక లేడీ ఇక్కడ నుంచి దాదాపుగా 3300 కిలోమీటర్ల దూరాన్ని దూరపు కొండలు నునుపు అనేటువంటి భావనతో ఇక్కడ నుంచి కువైట్కి వెళ్ళడం అయితే జరిగింది. ఆ కువైట్లో ఆమె యొక్క ఆరోగ్య పరిస్థితి బాగలేని కారణంగా అక్కడ నుంచి నేను ఇండియాకి రావాలని చెప్పేసి కూడా ఆమె ఎందరితోనో వాపోయింది. కాకపోతే అక్కడ ఉన్నటువంటి వారు, వారి ఓనర్స్ కానీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా నేను ఇక్కడ నుంచి పంపించడానికి కుదరదు అని చెప్పేసి కరాఖండిగా చెప్పడంతో ఆమె అక్కడ నుంచి సుమన్ టీవీ ద్వారా ఈ యొక్క సహాయాన్ని అయితే కోరుకుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. అదేవిధంగా వారి కుటుంబ సభ్యులను కూడా మనం మాట్లాడేటువంటి ప్రయత్నం అయితే చేశాం. వారి కుటుంబ సభ్యులు కూడా ఆ తీవ్రమైనటువంటి ఆందోళనకరమైనటువంటి వాతావరణంలో ఉన్నట్టుగా మనకు తెలుస్తోంది. అదేవిధంగా వారు ఇక్కడ చేసినటువంటి అప్పులను తీర్చడానికి ఆమె నా తల్లి వెళ్ళిందని చెప్పేసి కొడుకు అశోక్ చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఆ యొక్క అప్పులు తీర్చడం పక్కన పెట్టినట్టయితే అక్కడ ఆమె పడుతున్నటువంటి బాధలు, ఆమె పడుతున్నటువంటి ఆ నరక యాతన నుండి విముక్తి కలిగించాలని చెప్పేసి ఒక వీడియో అయితే ఆమె రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ యొక్క ప్రభుత్వం వెంటనే స్పందించి వీరికి అందరికీ న్యాయం చేయాలా, అక్కడ నుంచి ఆమెను సురక్షితంగా తీసుకొని ఇండియాకి తీసుకురావాలని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున గ్రామస్తులు అయితేనేమి, అదేవిధంగా కుటుంబ సభ్యులు అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా కోరుకోవడం అయితే జరుగుతూ ఉంది. మరిన్ని విషయాలు ఇక్కడ ఉన్నటువంటి వారి కుటుంబ సభ్యులను అడిగి మనం తెలుసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. రండి. చెప్పండి పెద్దాయన, మీ పేరు?
నా పేరు రమణప్ప.
ఓకే, మీ ఆవిడ పేరు?
నాగవేణి.
ఓకే, ఎప్పుడు పోయింది?
3 నెలలు అవుతుంది.
ఓకే, ఎందుకు పంపించారు?
నాకు ఆరోగ్యం సరిలేక, ఈ హెల్త్ ప్రాబ్లం అయిపోయి, నడుము నొప్పి, ఈ కాలు దెబ్బతింది, నాకు ఆస్మా ఉంది, నాకు పింఛన్ రాదు, అందువల్ల నా కోసం చూపించుకునే దానికి హాస్పిటల్ అయిపోయినాయి, అందుకోసమని పోయింది.
గతంలో ఎప్పుడైనా వెళ్ళారా?
ఓ తూరు వెళ్ళారు.
మళ్ళీ ఎందుకు వచ్చేసారు అప్పుడు?
అప్పుడు తలకాయకి దెబ్బ తగిలి అప్పుడు వచ్చేసింది.
ఓకే, వాళ్ళే పంపించారు, అక్కడ కోయటి వాళ్ళే పంపించారు.
వాళ్ళే పంపించేసినారు. కువైట్ వాళ్ళే పంపించినారు.
ఓకే.
ఇప్పుడు మళ్ళా ఇట్లా పరిస్థితి అయిపోయి మళ్ళా పోయింది. మళ్ళా ఆడ ఇట్లా పరిస్థితి, అన్నం లేక ఎక్కి దిగి ఎడమ కాలు ఎడమ చెయ్యి ఎదరం నొప్పి వచ్చేసి ఇట్లా ఉంది. వాళ్ళు కువైట్ వాళ్ళు ఈ ఏజెంట్కి ఫోన్ చేస్తే ఏజెంట్ 2 లక్షలు కట్టమంటున్నాడు.
ఇప్పుడు మీరు డబ్బులు కట్టే పంపించారు కదా అక్కడికి?
మేము కట్టలేదు.
మీరు కట్టలేదు. సో ఏజెంట్ ఇప్పుడు డబ్బులు 2 లక్షలు ఇస్తేనే పంపిస్తామంటున్నారు. ఓకే. సో ఇప్పుడు ఏం సాయం కోరుకుంటున్నారు మీరు?
ఏందన్నా దయించి ఏందన్నా గవర్నమెంట్ సాయం చేసి మాకు ఇంటికి పంపిస్తే చాలు. నా భార్య కువైట్కి పోయింది. అక్కడ పరిస్థితి సరిలేక చాలా కష్టాలు పడుతుంది, అన్నం లేక చాలా కష్టాలు పడుతుంది సార్. దయించి గవర్నమెంట్ చంద్రబాబు, లోకేష్ పవన్ కళ్యాణ్ సార్, మాకు ఇంటికి మేము మాకు ఆధారం ఆయమ్మే దిక్కు. మమ్మల్ని దయించి మమ్మల్ని ఇంటికి చేరేట్టు చూడండి sir. Lokesh sir, Pawan Kalyan sir, Chandrababu sir, మమ్మల్ని దయించి మమ్మల్ని కాపాడండి సార్.
నా పేరు అశోక్. మాది మొలకలచెరువు మండలం, నాంచెల్లి గ్రామం, పాకనాడుపల్లి గ్రామం. మా అమ్మ 3 నెలలు అయింది కువైట్కి వెళ్ళి. అక్కడ హెల్త్ ఇష్యూ వల్ల ఇబ్బందిగా ఉంది. ఈ నారా లోకేష్ కానీ, చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ మాకైనా స్పందించి మాకు సాయం చేస్తారని చెప్పి కోరుకుంటాను. 3 మంత్స్ బ్యాక్ వెళ్ళింది మా అమ్మ, ఆరోగ్యం బాగాలేదు అక్కడ. ఆ ఏజెంట్కి కాల్ చేసి పిలుచుకోరమ్మని అంటే ఆయన వచ్చి 2 ల్యాక్స్ అమౌంట్ కట్టమంటున్నారు. మా దగ్గర అంత లేదు. మాకు మా పరిస్థితులు బాగాలేవు. పరిస్థితి బాగాలేక మేము అక్కడ పంపించినాం. ఇక్కడ కష్టాలు పడుతుంది మా అమ్మ. మా నాన్నకు కూడా ఆరోగ్యం బాగాలేదు. ఇబ్బంది అయిపోయి పంపించినాము. ఇప్పుడు హెల్త్ ప్రాబ్లం వల్ల ఇలా అయిపోతుంది. ఏమన్నా హెల్ప్ చేస్తారని చెప్పి గవర్నమెంట్ కోరుకుంటున్నాం.